హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమని, మనది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా మదర్స్ డే శుభాకాంక్షలు అండి, ఓకేనా? ఈరోజు వచ్చేసి మా పిల్లలు నా కోసం అయితే ఏం చేశారు ఏంటి అనేది, ఎట్లా ప్లాన్ చేశారు అనేది మీకు వీడియో రూపంలో అయితే వీడియో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, చూసేయండి. అయితే ఇప్పుడైతే షార్ట్ వీడియో లెక్క నేనైతే ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నా ఏం చేశారు అనేది నీకు వీడియో రూపంలో అయితే చూపిస్తున్నాను, ఓకేనా? వచ్చేసేయండి, చూసేయండి. నేను మా పిల్లలు అయితే ఏం రెడీ చేశారు వీడియో రూపంలో చూసేసేయండి, ఓకేనా? కేక్ అయితే రెడీ చేసేసారండి మా పిల్లలు, వాళ్ళ చేతులతో వాళ్ళే ప్రిపేర్ చేశారు. అది ఫుల్ వీడియో అయితే మీకు వీడియో రూపంలో అప్లోడ్ చేశాను, వాళ్ళు ఎట్లా ప్రిపేర్ చేశారు, ఏం ప్లాన్ చేశారు అనేది, ఓకేనా? చూసేసేయండి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేసేస్తున్నామండి, చూడండి.
Happy Mother's Day, Mom.
Thank you so much మా your surprise gift. Thank you so much.
డాక్టర్ని.
Happy Mother's Happy Mother's Day, Mom.
Thank you thank you so much మా. ఓకే, మా పిల్లలు ఇచ్చిన సర్ప్రైజ్ అయితే ఇది సూపర్గా ఉంది.
సూపర్ సూపర్.
కేక్ వాళ్ళే ఓన్గా ప్రిపేర్ చేశారు. ఫుల్ వీడియో అయితే మీకు డౌన్లోడ్ చేస్తానండి, ఎలా చేశారు ఏంటనేది చూసేసేయండి, ఓకేనా? Support my channel.
Wish you happy
Once again అందరికీ happy mother's day.
Wish you Mother's Day.
Thank you for watching.